హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియోలో తినే కొద్దీ తినాలనిపించేటి చికెన్ ఫ్రైని సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ చికెన్ ఫ్రై డ్రైగా కాకుండా అలాగే వెట్గా కాకుండా చాలా గ్రేవీతో సూపర్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది బిర్యానీలోకి కానీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చికెన్ని ముందుగా నీసువాసన పోయేలాగా ఉప్పు నిమ్మరసం వేసి 4-5 సార్లు నీట్గా కడుక్కోవాలి. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని అవి వేగాక ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు, కొద్దిగా పసుపును వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసి ఒక 5 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బాగా సన్నగా కట్ చేసినటువంటి టమాటా ముక్కలు వేసి ఒకసారి కలిపేసేసి రుచికి సరిపడా ఉప్పును కూడా ఇప్పుడే వేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. ఈ టమాటా ముక్కల్లోంచి ఆయిల్ అనేది పైకి వచ్చాక అప్పుడు చికెన్ని వేసి ఒకసారి మొత్తం కలిపేసేసి మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. తర్వాత చికెన్లో నుంచి ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని మనం ఉడికించుకోవాలి. ఒకవేళ చికెన్ అనేది ఉడకకపోతే మనం ఇక్కడే వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చికెన్ బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. తర్వాత చికెన్ని కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 4-5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఈ చికెన్ని మసాలాలు మొత్తం పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఇది ఒక సింపుల్ రెసిపీ అయినా సరే రుచి మాత్రం అద్రిపోతుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరిన్ని మంచి వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.